Simhachalam ఉత్తరాంధ్రలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. తిరుపతి తర్వాత అత్యంత ఆదాయం కలిగిన క్షేత్రం. వైష్ణవ పుణ్యక్షేత్రాలలో అత్యంత ప్రసిద్ధి చెందిన క్షేత్రం. వరహావతారం, నరసింహావతారం రెండూ వేరువేరు అవతారాలు. కానీ Simhachalam ఆ స్వామి రెండు రూపాలు కలిసిన వరాహ నరసింహ రూపంలో ఎందుకు వెలిశాడు? అసలు సింహాచలంకి ఆ పేరు ఎందుకొచ్చింది? ఇక్కడ స్వామి నిజరూపంలో కనపడకుండా నిరంతరం చందనపు పూతల మధ్య కనపడకపోవడానికి కారణం ఏమిటి? సింహాద్రి అప్పన్నగా భక్తులు పిలుచుకునే శ్రీ వరాహ నృసింహస్వామి స్వయంభూగా వెలసిన మహాపుణ్యక్షేత్రం Simhachalam. యుగ యుగాలుగా భక్తుల ఆరాధనలు అందుకుంటూ వారిని కాచి కాపాడే కృపా సింధు శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి. విశాఖపట్నానికి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఎనిమిది వందల అడుగుల ఎత్తైన కొండల మీద పచ్చని ప్రకృతితో జీడి మామిడి, అనాస, పనస వంటి పండ్ల తోటలు, సంపెంగ వృక్షాల సువాసనల మధ్య గలగలపారే సెలయేరులతో నిర్మలమైన ప్రశాంతమైన వాతావరణంలో కొలువు తీరిన శ్రీ వరాహ నృసింహస్వామి భక్తుల హృదయాలలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఈ కొండ సింహం ఆకారంలో కనపడేదట. ఈ కారణంగా ఈ కొండకు Simhachalam అనే పేరు వచ్చిందట. ఈ కొండ మీద వెలసిన దేవుడు కాబట్టి స్వామికి సింహాచలేశుడు అని ప్రసిద్ధికెక్కింది. దేవతలు, మునులు, రాజప్రముఖులు ఇలా ఎంతో మంది స్వామిని సేవించి తరించారట. ఇదండి సింహాచల వైభవం. ఆ స్వామి శ్రీ వరాహ నృసింహస్వామి యొక్క చరిత్ర చూసారా ఎంత ఆసక్తికరంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని మాకు అందించడం.